వార్త మెయిన్ పేపర్కి వస్తూ ఉంది. ఇక దీంతో పాటుగా అందాల పోటీల గురించి ఇలా మనం మాట్లాడాలి. తెలంగాణ రాష్ట్రంలో తినడానికి మింగమెతుకులు లేకపోయినా ఏతులకు మాత్రం మీసాలకు సంపెంగ నూనె పూసినట్టు తినడానికే గతి లేదు తెలంగాణలో, తినడానికే గతి లేదు. తెలంగాణ రాష్ట్రంలో అరిగోస పడతా ఉన్న ప్రజలను కాపాడే శక్తి లేదు మనకు. కానీ అందాల పోటీలు పెడతానికి మనం మోజున్నది, అందాల పోటీల మీద మనకు మోజు ఎక్కువైంది, అది మనం గమనించాలి. హైదరాబాద్కు అందాల తారలు మిస్ వరల్డ్ పోటీలకు వివిధ దేశాల నుంచి వస్తున్న కంటెస్టెంట్లు తుది దశకు చేరుకున్న ఏర్పాట్లు నేడు C M Revanth Reddy review meeting పెడతారు. మరి ఇదే రివ్యూ మీటింగు తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలు వస్తూ ఉన్నాయా? మా కాంగ్రెస్ అభయహస్తం అన్నాము, ఆ హస్తం ఆరు గ్యారంటీలు మీకు ఇచ్చినావా? లేదు ఎప్పుడు ఇస్తామో మనం రివ్యూ మీటింగ్ పెట్టినావా? లేదా ఆయన పదివేలు మీకు ఇచ్చి పదిహేను వేలకి ఇస్తానని పత్తి మాటలు చెప్పినా వస్తా ఉన్నాయా అని రివ్యూ మీటింగ్ పెట్టిండా? లేదు నేను ఇప్పటికీ గిన్ని లక్షల కోట్లు అప్పు తెచ్చినా మీకు అభివృద్ధి పనులకి ఇది చేస్తా అని చెప్పేసి రివ్యూ మీటింగ్ పెట్టిండా? ప్రజలతో మాట్లాడే ప్రయత్నం చేసిండా? ఏమన్నా అంటే అభివృద్ధి ఎదురా గాడిద అంటే ఇంకో నా దగ్గర సిప్ప చేతిలో ఉందని ఖాళీ సిప్ప చేతిలో పెడతాం. కానీ మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మాత్రం అంటారు మూటల మూటల లంకె బిద్దలు నింపుకుంటారు మన పొంగులేటి సీనన్న లాంటి వాళ్ళు. సో వాళ్ళకేమో ఖాళీ చిప్పల చేతిలో పెట్టే పరిస్థితి లేదు. ప్రజలకు ఖాళీ చిప్పల చేతిలో పెట్టి అందాల పోటీలో మాత్రం రివ్యూ మీటింగ్ పెడతాం. సో ఎట్లాంటి వాడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ముఖ్యమంత్రి ఎట్లాంటి పనులు చేస్తాడో మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం కనిపిస్తాం. అయితే రేపు ఈవెంట్ ఆర్గనైజర్ల మీడియా సమావేశం అట, గ్రాండ్ ఫినాలేకు మూడు వేల పాసులు ఇవ్వబోతా ఉన్నాడ. ఇక ఆదివారం శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఇది మిస్ బ్రెజిల్ జెసికా స్కాండ్యూస్ పెద్రోసోకు స్వాగతం పలుకుతున్న పేరని కళాకారులు అట. ఈమె వచ్చిందట. మరి ఏ దేశంలో ఇంతకుముందుకు బ్రెజిల్లో ఈమె ఇంత ముందుకు ఆ దేశంలో ఉన్నట్టుంది. మరి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ అంశాల మీద సోయినట్టు ఇక రాబోయే రోజులన్నా ఈ పది రోజులల్లో నా అభివృద్ధి ఏం పీకినా, ప్రజలు ఏం కోరుకుంటారు, నా మీద ఎందుకు దుమ్మెత్తి పోస్తారు, ఎందుకు కేసీఆర్ని కావాలంటారు నాలుగు రోజులకే, దీని మీద రివ్యూ మీటింగ్ పెట్టుకునేది సత్తా ఉన్నదా, దాన్ని లైవ్ టెలికాస్ట్ చేసే దమ్మున్నదా? డిస్టర్బెన్స్. అదే విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వీటి వీటి మీద ఉన్న సోయి పక్కన పడేసి ప్రజల మీద సోయి పెట్టుకోవాలని చెప్పేసి కోరుతావు. లేదు కాదు కూడా అయితే దశమోరు మీద కూర్చుంటే ఉన్న మూడేళ్ళు కూడా నువ్వు ఉండే పరిస్థితి కనిపిస్తలేదు. మీ ప్రభు మీ కాంగ్రెస్ పార్టీ దించేస్తుంది నిన్ను, ప్రజలు దించే ఆలోచనలో ఏం లేరు. ప్రజలు నిన్ను నిండా ఐదేళ్ళు ఉండవని చెప్పేసి కూర్చోబెట్టరు. కానీ లేదు నాకు ఒకసారి ఖర్చు నాకు నిండా ఐదేళ్ళు ఉండే ఆలోచన నాకేం లేదు, నేను రెండేళ్లలోనే దిగిపోతా అని చెప్పేసి నువ్వు ఒక ఆలోచన చేస్తున్నట్టుగా అనిపిస్తావు. అది పరిస్థితి.